తోడే కొద్దీ గుట్టలు గుట్టలుగా వస్తున్న డ్రైనేజ్ పూడికలు, ఎంత చేసినా ఇంకా డ్రైనేజీల్లో వ్యర్ధాల అడ్డంకులు, గ్యాంగ్ వర్క్ పనులలో పారిశుద్ధ్య సిబ్బంది పడుతున్న పాట్లు, ప్రజలకు ఎంత చెప్పినా సహకారం కరువు, పారిశుద్ధ్య నిర్వహణలో కుస్తీ పడుతున్నాము అంటూ చైర్పర్సన్ ప్రకటన. ఇరవై మూడవ వార్డులో సామూహిక మెయిన్ డ్రైవ్ శానిటేషన్ పనులు జరిగాయి. tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో సాధారణంగా జరిగే శానిటేషన్ పనులే కాక సామూహిక డ్రైవ్ నిర్వహించి ఆయా వార్డుల్లో పారిశుద్ధ్య లోపం లేకుండా డ్రైనేజ్ పారుదల ఆగిపోకుండా పనులు నిర్వహిస్తోన్న నేపథ్యంలో సోమవారం ఇరవై మూడవ వార్డులో మెయిన్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. పేరుకుపోతున్న పూడికలను తొలగించేందుకు పారిశుద్ధ్య సిబ్బంది కృషి చేస్తున్న డ్రైనేజీలను తమ ఇళ్ల ముందు అలాగే చిరు వ్యాపారులు మూసివేయటం వల్ల ఇవి భారమైపోతున్నాయి. ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేస్తున్న కాలువల్లో వస్తున్న వ్యర్థాలు, మట్టిని తొలగించేందుకు ప్రత్యేక కసరత్తు చేయవలసి వస్తుంది. ప్రజలు కూడా కాలువలను శుభ్రంగా ఉంచే విధంగా సహకారం అందిస్తే ఆరోగ్యవంతమైన పట్టణంగా tenaliని తీర్చిదిద్దిన వారమవుతామని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ఈ సందర్భంగా మీడియాతో చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal health officer Yesubabu, town planning అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రసాద్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సిల్ట్ అనేది ఎంక్రోచ్మెంట్ కొంచెం ఎక్కువగా ఉంది. ఆ కాలువల మీద బండలు అలా షాపుల్లాగా ఏర్పాటు చేసిన ఆ మురుగు అనేది అక్కడ ఆగిపోతుంది. ప్రజలు కూడా చెప్తాం జరుగుతుంది, ఫాగింగ్ రా దోమల మందు రావట్లేదని చెప్పడం జరుగుతుంది. ఆ మురుగు అసలు ఆ తీట తీసే విధంగా లేకుండా అక్కడ మురుగంతా ఆగిపోతుంది. అందువల్ల ఆ దోమలు కొన్ని పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ దోమలు వాళ్ళే చెప్తున్నారు బాగా దోమ ఘాటు అలా అనిపిస్తుంది, అన అనారోగ్య రోగాలు వస్తున్నాయని, మా పిల్లలకి ఇలా విషమ జ్వరాలు ఇలాంటివి వస్తున్నాయని చెప్తున్నారు. మేము ఫాగింగు తప్పకుండా ఈ వార్డులోకి ఫాగింగ్ జరిగేలాగా నేను చర్యలు తీసుకుంటాను. అలానే ఈ శానిటేషన్ బీచింగ్ కానివ్వండి, ఎక్కడైతే మురుగు ఆగిపోతుందో అక్కడ క్లీన్ చేపిస్తాం జరుగుతుంది. ఈరోజు గ్యాంగ్ వర్క్ పెట్టి ఇక్కడ సిల్ట్ తీపిస్తున్నాము. కానీ అక్కడక్కడ ఎంక్రోచ్మెంట్ ఎక్కువగా ఉందండి. అది మా అధికారులకి చెప్పాను, మరి ఎంతవరకు చేపిస్తారో నాకు తెలియదు. మరి మన అధికారులు బాధ్యతగా వ్యవహరిస్తే మటుకి ఇలాంటి లోపం అనేది ఉండదు. నేను దయచేసి అర్థం చేసుకోమని చెబుతున్నాను. అధికారులు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను నా ముందు చేస్తున్నా అంటున్నారు. ఎంతవరకు చేస్తున్నారో నాకు తెలియట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మనం ప్రజలకి సేవ చేయాలి, మెరుగైన సేవ చేస్తేనే. ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది ఉంది కాబట్టి నేను వస్తున్నాను కాబట్టి వాళ్ళు నా ముందులో వ్యక్తపరిచారు. అదే నాకు తెలియకపోతే ఇక మడుగును పడిపోతామే ఆ సమస్య అనేది. దయచేసి అర్థం చేసుకోండి. శానిటేషన్ ఇంకా మెరుగుపడే విధంగా.